Hello friends, welcome back to our channel. ఇంట్లో జరుగుతున్న కొన్ని సంఘటనలు మనసును కలిచివేస్తాయి. కుటుంబం అంటే ఒక దైవ సమానం అనుకుంటే కొంతమంది వారి స్వార్థం కోసం మనుష్యత్వాన్ని మరిచిపోతూ ఉన్నారు. అలాంటి ఓ ఘటన వెలుగులోకి వచ్చింది. ఇది అందరినీ ఆలోచింపజేసింది. ఇది ఒక తండ్రి మనవడు అనగా మామగారి కథ. ఆయనకు నలుగురు కొడుకులు, ఒక్కొక్కరికి ఒక్కో భార్య. మొదట్లో కుటుంబం ఆనందంగా సాగింది. కానీ కాలక్రమంలో పరిస్థితులు మారిపోవడం ప్రారంభమైంది. మామగారు రిటైర్ అయిపోయాక ఆయన పేరు మీద ఉన్న ఆస్తిని పిల్లల పేర్లకు మార్చారు. తండ్రిగా తన పిల్లల భవిష్యత్తు బాగుండాలి అని ఎలాంటి తేడా లేకుండా అందరికీ సమానంగా భాగం ఇచ్చారు. ఆ స్థలాలు, నగదు, ఆభరణాలు అన్ని కొడుకుల పేరిట రాసిపెట్టారు. ఆయన ఆశలు పిల్లలు తనను మరింత ప్రేమగా చూసుకుంటారు అనే నమ్మకం. కానీ ఆ ఆస్తి లభించగానే వాళ్ళు తమ మామగారిని ఇంట్లో ఉంచడం ఇష్టం లేకపోయాయి. మా ఇంట్లో క్షమించండి అనే మాటలు నేరుగా చెప్పలేకపోయినా పరోక్షంగా ఎన్నో వేదనలు పెట్టడం మొదలుపెట్టేశారు. ఉదయం తినేవాళ్లే లేరు. అన్నం పెట్టకపోవడం, మాటల్లో కటువుగా ప్రవర్తించడం, చిన్న చిన్న విషయాల్లో గొడవ పెట్టడం మొదలయ్యాయి. ఒక్కొక్కరుగా వారంతా మామగారిని ఇబ్బంది పెట్టే పనిలోనే ఉన్నారు. ఒక్క క్షణం కూడా శాంతిగా ఉండకుండా చేశారు. మామగారు ఏమీ అనకుండా ఓర్పుతో బతికే ప్రయత్నం చేశారు. కానీ ఈ విధంగా నాలుగు కుటుంబాల నుంచి వచ్చిన బాధలు ఆయన మనసును పూర్తిగా బయట ఉన్న ఓ వృద్ధాశ్రమానికి వెళ్ళి అక్కడే ఉండాలని నిర్ణయించుకున్నారు. ఆయన ఇంటి నుండి వెళ్ళిపోవడం చూసిన పక్కవారి మనసును కదిలించింది. ఎందుకంటే ఈ మామగారు ఒకప్పుడు గ్రామానికి ఆదర్శంగా ఉండేవారు. అందరికీ సాయం చేసే వ్యక్తి. కుటుంబ సభ్యుల మధ్య కూర్చుని చర్చించడానికి కృషి చేశారు. కొంతమంది కోడళ్ళు తాము చేసిన తప్పును అర్థం చేసుకుని క్షమాపణ చెప్పే స్థితికి వచ్చారు. కానీ అప్పటికే మామగారి మనసు గాయపడింది. ఒక్కసారి మనసు తులసి దళంలో విరిగిపోతే మళ్ళీ మునుపటి ప్రేమను తిరిగి చూరగొనడం చాలా కష్టం. ఈ సంఘటన ఒక పాఠాన్ని అందిస్తోంది. ఆస్తి కోసం సంబంధాలను తక్కువ చేయడం మనుష్యత్వానికి మచ్చ. మానవత్వం ఉన్నప్పుడు మాత్రమే మనం కుటుంబం అన్న భావనను నిలుపుకోగలం. తల్లిదండ్రులు మనకు జీవితాన్ని ఇచ్చారు, ఆశ్రయం ఇచ్చారు. వారి త్యాగాలను మరిచి వాళ్ళను బాధ పెట్టడం అనేది మన సంస్కృతికి, మన ధర్మానికి విరుద్ధం. ఇలాంటి సంఘటనలు నిజ జీవితంలో జరుగుతుంటే మనం మేల్కొనాలి. మన సమాజంలో పెద్దలపై ఆప్యాయత, గౌరవం మరింత పెరగాలి. ఒక తండ్రి ప్రేమను అర్థం చేసుకోకుండా ఆస్తి కోసమే చూడటం మనుగడను ప్రశ్నిస్తోంది. చివరికి మనం దేనిని సంపాదించినా మనసు గెలిచే మానవ సంబంధాలే నిజమైన సంపద. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.